This is Sridhar Ganari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. ఈ TPTF సంఘం సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, రాష్ట్రంలోని వేలాది మంది ఉపాధ్యాయుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపెట్టి వాటిని పరిష్కరిస్తూ ఉపాధ్యాయుల జీవితాల్లో ఎలా వెలుగులు నింపుతున్నారు అనేది మనం TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా ఉన్నప్పుడు 60,000 సభ్యత్వంగా ఉండేటువంటి సంఘము తెలంగాణ 2014 ఏర్పడ్డ తర్వాత సంఘం చాలా చిన్నగా మారిపోయింది. ఎందుకనంటే నిర్మాణ రీత్యా చూసినప్పుడు ఇక్కడ 10,000 సభ్యత్వం వరకే మేము డివైడ్ అయినప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఆ క్రమంలో మెల్లమెల్లగా అది అభివృద్ధి చేస్తూ నాకంటే ముందున్న వాళ్ళు బాగా కృషి చేశారు. ఆ క్రమంలో 2018 వరకు 15,000 సభ్యత్వం లోగానే ఉండేది, 13,000 మాత్రమే ఉంది. అయితే దీన్ని నేను అర్థం చేసుకున్న తర్వాత తెలంగాణ ఉద్యమ కాలంలో ఉపాధ్యాయ సంఘాలన్నీ తెలంగాణ పేరు మీద విడిపోయి చీలికలు పేలికలుగా ఉన్నటువంటి దాన్ని భావ సారూప్యత కలిగిన సంఘాలన్నీ ఒక వేదిక మీదకి రావాలని చెప్పి బయట కూడా ఆలోచిస్తున్నటువంటి సంఘాలు మాతో సంప్రదింపులు చేశారు. మేము కూడా ఇతర సంఘాలను సంప్రదింపు చేస్తే ఒక 2 సంఘాలు మా నుండి విడిపోయినాయి. గతంలో ఏపీటీఎఫ్ నుండి విడిపోయింది టీటీఎఫ్ అని పెట్టుకున్నారు. ఏపీటీఎఫ్ నుండి విడిపోయిన డిటిఎఫ్ నుండి మళ్ళీ విడిపోయినటువంటి వాళ్ళు తెలంగాణ డిటిఎఫ్ అని ఉన్నారు. వాళ్ళందరితోనూ ఒక 6 నెలల కాలం నేను అధ్యక్ష స్థానంలో ఉన్నప్పుడు సంప్రదింపులు చేసి ఉత్తర ప్రత్యుత్తరాలు చేసి ఒక 2020 జనవరి 19 నాడు ఐక్యతా సదస్సు నిర్వహించుకొని అందరం కలిసి ఒకే సంఘంగా టీపీటీఎఫ్గానే మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని ముందుకు పోతున్న క్రమంలో అంటే ఆ రోజు 13,000 ఉన్నటువంటి సభ్యత్వము క్రమంగా ఇవాళ 25,000కు మేము చేరడం అనేటువంటిది నాకు సంతోషాన్ని కలిగించింది. నిర్మాణ రీత్యా సుమారు 31 జిల్లాల్లో మాకు నిర్మాణాలు ఉన్నాయి. ఒక 2 జిల్లాలు మాత్రం లేనటువంటి పరిస్థితి ఉన్నది. త్వరలో దాన్ని కూడా మేము పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. గత ప్రభుత్వము నిజానికి విద్యారంగంలో ఎలాంటి మార్పులు తీసుకురావడానికి సిద్ధపడలేదు. కానీ మేము ఒక రెసిడెన్షియల్ కాన్సెప్ట్ను అందరికీ విద్య అందాలి, అట్లాగే రెసిడెన్షియల్ స్కూళ్ళను బలోపేతం చేసినప్పుడు పేదవాళ్లకు న్యాయం జరుగుతుందనేటువంటిది చెప్పడంతో పాటుగా అందుబాటులో ఉన్నటువంటి పాఠశాలను బలోపేతం చేయాలని మేము బాగా ప్రయత్నం చేశాం. కానీ గత ప్రభుత్వం కులాల వారీగా మతాల వారీగా 2096 స్కూళ్ళు ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళను 1002 దాకా తీసుకొచ్చింది. అది ఓకే, మిడిల్ క్లాస్ వాళ్ళకు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకు సుమారు 7% విద్యార్థులకు అందులో అవకాశం వచ్చింది. కొంత మేరకు వాళ్ళకు అది ఉపయోగకరంగా ఉన్నది. కానీ మేము మొత్తంగా చెప్పేది అని అంటే అందరికీ సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినప్పుడు మాత్రమే అటు విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కుటుంబాల నుంచి డిటాచ్ కాకుండా ప్రేమ అనురాగాలతోని పిల్లలంతా కూడా సమాజంలో ఒక భాగంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి మేము చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందుబాటులో విద్య ఉండడంతో పాటుగా నాణ్యమైన విద్య ఉండాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అందరికీ ఈక్వల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని కూడా మా ఆర్గనైజేషన్ డిమాండ్ చేస్తుంది. కానీ ఈక్వల్కి సంబంధించి కొంత ప్రయత్నంలో ఉన్నటువంటి దాంట్లో మౌలిక సదుపాయాలు కల్పించాలంటే మన ఊరు మనబడికి సంబంధించి తీసుకొచ్చింది. అది మౌలిక సదుపాయాలు మేము కల్పించాలని అనేక పోరాటాలు చేస్తున్న క్రమంలో వచ్చినటువంటి ఒక పరిణామం ఇది. ఆర్గనైజేషన్గా మా పోరాటం వల్ల వస్తున్నటువంటి. అట్లాగే ఉపాధ్యాయ రంగంలో ఉపాధ్యాయులను నింపాలి, ఖాళీలనంతా భర్తీ చేయాలని చెప్పి మేము ప్రతి పోరాటంలో కూడా దాన్ని భాగస్వామ్యం చేస్తాం. అంటే మేము ఓన్లీ కేవలం ఉపాధ్యాయుల సమస్యలే కాదు, పాఠశాలల సమస్యలు కూడా ప్రభుత్వం పరిష్కరించాలని మేము మా డిమాండ్లలో తప్పనిసరిగా మేము చేస్తున్న క్రమంలోనే కొన్ని వసతులు వస్తూ ఉన్నాయి. బడ్జెట్ల కేటాయింపులు కూడా పెరిగేటువంటి క్రమం గతంలో ఉండేది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో 13% దాకా మేము ప్రతిసారి డిమాండ్ చేసాం విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులు పెంచాలని. తెలంగాణ వచ్చిన తర్వాత 6.5% నుంచి వెళ్ళి 7.75%కి పెంచి, అంటే 1.18% పెంచింది. కొంత ఆశ ఏందనంటే ఈ ప్రభుత్వం కొంచెం విద్యారంగానికి బడ్జెట్లు కేటాయింపు పెంచుతుంది, ఏమైనా 1% పెంచింది కాబట్టి కొంత అవకాశాన్ని మరి సమాజంలో విద్య అందరికీ ఇవ్వడానికి ఒక ఆలోచన చేస్తుంది కావచ్చు అని అనుకుంటున్నాం. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా విద్యారంగానికి నిధులను కేటాయిస్తాం, ఎక్కువ కేటాయిస్తాం, 15% కేటాయిస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చారు. క్రమేణా ఈ 5 ఏళ్లలో దాన్ని ఖచ్చితంగా 15%కి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.